క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము 51వ అధ్యాయము 16వ వచనం చదువుదాం. నేను ఆకాశములను స్థాపించునట్లును భూమి పునాదులను వేయునట్లును నా జనము నీవేయని సియోనుతో చెప్పునట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ఎవరి గురించి అయినా సాక్ష్యం చెప్పాలి అంటే చెప్తాం. ఏమనంటే, నేను వీరికి ఇది చేశాను, అది చేశాను అని చెప్పేసి అంటూ ఉంటాం. అది ఈ లోక సంబంధమైనటువంటి స్నేహపూర్వకంగా చేసేటువంటి సహాయం. వారు మళ్ళీ నీకు తిరిగి సహాయం చేస్తారు. కానీ దేవుడు మాత్రము అలా కాకుండా మనకి ఆయన ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నాడు. మన సహాయం ఏ పాటిది? ఏదైనా గొడవ వచ్చినప్పుడు ఎదురుగా తిట్టేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ దేవుని ప్రేమ అలాంటిది కాదు, దేవుని సహాయము అలాంటిది కాదు. ఎంతో గొప్పది, ఎంతో ప్రేమయుక్తమైనటువంటిది అది. అయితే ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు, నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను అంటూ ఉన్నాడు. ఆయన మన కోసం చెప్తూ ఉన్నాడు, నేను నిన్ను కప్పియున్నాను, నా చేతి నీడలో కప్పియున్నాను, నేను నిన్ను కాపాడుతూ ఉన్నాను అని చెప్పేసి. మనము ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, మనం ఎక్కడికి వెళ్ళినా ఆయన తోడు లేకపోతే, ఆయన మనల్ని కాపాడకపోతే మనము ఈరోజు ఇలా ఉండేవారిమి కానే కాదు. ఈ రోజును చూడక అనేక మంది దేవుని సన్నిధికి చేరి ఉన్నారు. కానీ అలాంటి స్థితిలో మనము లేకుండా దేవుడు మనల్ని సురక్షితముగా కాపాడాడు. ఎంతోమంది ఎన్నో ప్రమాదాలలో, ఎన్నో సమస్యలలో, ఎన్నో బాధలలో, ఆపదలలో చిక్కుకొని ఉంటూ ఉన్నారు. కొందరైతే ఆ చిక్కులలోనే పడి ప్రాణాలను కోల్పోతూ ఉన్నారు. కానీ అలాంటి స్థితిలో కూడా నీవు ఒక్కసారి దేవునికి మొరపెడితే దేవుడు నిన్ను కాపాడుతానంటూ ఉన్నాడు. ఆయన చెప్తూ ఉన్నాడు, మీకోసం నేను ఇది చేశాను అని. ఏమి చేశాడు అంట? మిమ్మల్ని కాపాడాడు అంటూ ఉన్నాడు. నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను అంటూ ఉన్నాడు. ఏ తెగులు మనకు రాకుండా, ఏ శోధన మనకు రాకుండా, ఏ వ్యాధి బాధలు మనకు రాకుండా, ఏ సమస్యలు రాకుండా, ఏ కష్టము రాకుండా, ఎంతటి ప్రమాదంలో ఉన్నా, ఎంతటి ఆపదలో ఉన్నా, శత్రువు ఉచ్చులో మనం చిక్కుకున్నా అవేవి మన మీద పని చేయకుండా, మన మీద దాడి చేయకుండా దేవుడే సురక్షితముగా మనల్ని తన చేతి నీడలో కప్పి ఉన్నాను అంటూ ఉన్నాడు. మనల్ని కాపాడాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి మనం ఏం చేస్తున్నాం దేవునికి? ఇంతగా మన కోసం ఆలోచన చేసి, ఇంతగా మనల్ని మంచి మార్గంలో నడిపిస్తూ, మనల్ని తన కంటి రెప్పలా కాచుకుంటున్నటువంటి దేవునికి మనం ఏం చేస్తున్నాం? ఆయన మనల్ని ఎంతగానో కాపాడుతూ ఉన్నాడు. ఈనాడు మనం చూసినట్లయితే ఇంటి నుంచి బయటికి వెళ్ళిన వారు క్షేమకరంగా ఇంటికి వస్తారో రారో అనేటువంటి ఆలోచనలు కూడా లేకపోలేదు. కానీ దేవుడు ఏ స్థితిలో ఉన్నా కూడా మనల్ని సురక్షితంగా కాపాడుతూ ఉన్నాడు. మనల్ని ఎలాంటి పరిస్థితిలోనైనా సరే మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఆయన కాపుదల లేకపోతే మనము జీవించి ఉండేవారిమి కాదు. కాబట్టి ప్రియులారా, దేవుడు చెప్తూ ఉన్నాడు, నేను మిమ్మల్ని నా చేతి నీడలో కప్పి ఉన్నాను, ఏ ఇబ్బంది నీకు రాకుండా నా చేతి నీడలో ఉన్నారు మీరు అని చెప్తూ ఉన్నారు. దేవుని చేతిలో ఉంటే మనకు ఏ సమస్య వస్తుందా? ఏ శోధనైనా వస్తుందా? ఏ వ్యాధి బాధలైనా వస్తాయా? సాతాను ఏదైనా కుట్ర చేస్తాడా? ఏది చేయడు. ఆయన మనల్ని తన చేతి నీడలో కప్పి ఉన్నానంటూ ఉన్నాడు, వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము కూడా దేవుని చేతి నీడలో ఉంటే సురక్షితంగా ఉంటాము అని మనం కూడా తెలుసుకోవాలి. ఆయన చేతిలో ఉంటే మనకు ఏది ఎంత మాత్రము హాని చేయదు, ఏది మనకు వ్యతిరేకంగా రూపించబడిన ఆయుధము వర్ధిల్లదు. కాబట్టి దేవుని నీడలో మనం ఉండాలి. దేవుని చేతి యొక్క నీడలో మనం ఉంటే ఏది కూడా మనకు హాని తలపెట్టదు. కాబట్టి ఆయనే నేను మిమ్మల్ని నా చేతి నీడలో కప్పు ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. మనం దేవుని చేతిలో ఉంటే మనకు ఏది సంభవించదు. కాబట్టి మనం ఆయన చేతిలో ఉండడానికి మనము ఇష్టపడి దేవుని చెంతకు చేరితే ఆయన కాపుదలతో మనము సురక్షితంగా ఉంటాము. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు చెప్తూ ఉన్నాడు, నేను మిమ్మల్ని కాపాడుతున్నాను అని చెప్పేసి, మిమ్మల్ని కాపాడాను అని చెప్పేసి ఉన్నాడు. కాబట్టి మనం కూడా దేవునిని ప్రేమించేటువంటి వారమై ఉండి ఆయన అడుగుజాడల్లో ఆయన చెప్పినటువంటి మార్గాన్ని అనుసరిస్తూ నడవాలి. మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మమ్మల్ని నీ చేతి నీడలో కప్పి ఉన్నామని చెప్తూ ఉన్నావు తండ్రి. మా కోసం ఇంత త్యాగం చేస్తున్న దేవుడవు, ఇంత గొప్ప దేవుడవు నీవు మాకున్నావు ప్రభు. ప్రతి ఒక్కరూ కూడా తండ్రి నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచి నీ బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.